హాయ్, అస్సలం అలైకుం, welcome back to S S foods and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అండి. ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఇక్కడ హాఫ్ కిలో వరకు మటన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. కారాన్ని కూడా వేసుకొని ఈ ఉప్పు కారం అనేది ఈ మటన్ ముక్కలకి పట్టేలాగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని అరగంట పాటు మ్యారినేట్ చేసి పక్కనుంచుకుందాం. వేరొక మిక్సీ జార్లో మటన్ గ్రేవీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, చిన్న ముక్క ఎండి కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని లవంగాలు, పట్ట వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని వేసి చిటికెడంత పసుపు వేసి మసాలా అనేది ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించాలి. ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము. రెండు టమోటాలని కూడా కట్ చేసి వేసుకొని రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మేమైతే కారం ఎక్కువ తింటాము, ఇంకాస్త కారాన్ని యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం కస్తూరి మేతి, కొంచెం గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం బండ పువ్వు వేసుకొని కుక్కర్కి మూత ఉంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత ఉంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మటన్ గ్రేవీ రెడీ అండి. ఈ మటన్ గ్రేవీ ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.